రామ్ సీత సుమతిని అడ్మిట్ చేసిన హాస్పిటల్కి వస్తారు. మనం హాస్పిటల్లో ఆవిడను అడ్మిట్ చేసి 5 డేస్ పైనే అయింది, ఇప్పుడు ఆవిడకు ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నీకు జ్వరం తగ్గటానికి ఇన్ని రోజులు పట్టింది మామ, లేకపోతే ఎప్పుడో వచ్చేవాళ్ళం కదా అని చెప్పేసి సీత అంటుంది. ఆవిడ ఎవరో తెలియకపోయినా సరే మా అమ్మలా ఫీల్ అయ్యాను సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటే సీత సంతోషపడుతూ ఉంటుంది. ఒకవేళ ఆవిడకు ఎవరూ లేరే అనుకో, ఆవిడ మంచి చెడులు మనమే చూసుకుందాం సీత అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ, ముందు లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి సీత రామ్ ఇద్దరు కూడా సుమతి ఉన్న రూమ్లోకి వెళ్ళి చూస్తే బెడ్ ఖాళీగా ఉంటుంది. ఇక పక్కనే నర్సు ఉండటంతో ఈ బెడ్ మీద సుమతి అనే పేషెంట్ ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి రామ్ సీత టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. నాకు తెలియదు సార్, డాక్టర్ని వెళ్ళి అడగండి అని చెప్పేసి నర్స్ చెప్తుంది. ఇక రామ్ సీత డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ మేము అడ్మిట్ చేసిన పేషెంట్ రూమ్లో లేరేంటి అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఆవిడ నిన్ననే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి డాక్టర్ చెప్తారు. 5 డేస్ బ్యాక్ నేను మీకు కాల్ చేశాను, ఎవరో లేడీ ఫోన్ లిఫ్ట్ చేసి మీకు ట్రీట్మెంట్ ఇష్టం లేదు అన్నట్టు మాట్లాడారు, అందుకే మా పని మేము చేసేసి ఆమెను డిశ్చార్జ్ చేశాం అని డాక్టర్ చెప్పడంతో రామ్ సీత బాధపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.